రెండు వేల పదమూడు దిల్‌సుఖ్‌నగర్ బాంబు పేలుళ్ల కేసులో నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ కేసులో నిందితులు దాఖలు చేసిన పిటిషన్లను ధర్మాసనం కొట్టివేసింది. NIA ప్రత్యేక కోర్టు తీర్పును సమర్థించింది. రెండు వేల పదమూడు దిల్‌సుఖ్‌నగర్ బాంబు పేలుళ్ల కేసులో నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేస్తూ తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ కేసులో నిందితులు దాఖలు చేసిన పిటిషన్లను ధర్మాసనం కొట్టివేసింది. NIA ప్రత్యేక కోర్టు తీర్పును సమర్థించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, వివరాలు చెప్పండి.
ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అయితే దిల్‌సుఖ్‌నగర్ జంట పేలుళ్లకు సంబంధించి NIA ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ఐదుగురు దోషులు కూడా సవాల్ చేశారు. ఐదుగురు దోషులు సవాల్ చేసిన క్రిమినల్ అప్పీల్ పై హైకోర్టు విచారణ నిర్వహించింది. జస్టిస్ కె లక్ష్మణ్, జస్టిస్ శ్రీ సుధలతో కూడిన ధర్మాసనం విచారణ నిర్వహించి ఈ రోజు తీర్పును ఇప్పటికే రిజర్వ్ చేసింది. ఈ తీర్పును వెలువరిస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఐదుగురు నిందితులు, ఐదుగురు దోషులు కూడా చేత దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ ను హైకోర్టు కొట్టేసింది. అంటే ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది హైకోర్టు. అయితే దీంతో ఐదుగురు దోషులకు కూడా ఉరిశిక్ష ఇప్పటి వరకే ఖరారు చేసింది ఎన్ఐఏ కోర్టు. దానికి ఆ మరణశిక్షను సమర్థించింది ఎన్ఐఏ కోర్టు. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇప్పటికే సుదీర్ఘ వాదనలు కూడా కొనసాగాయి. రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో జంటనగర దిల్సు దిల్సుఖ్నగర్ బాంబు జంట పేలులు చోటు
ఫిబ్రవరిలో జంటనగర దిల్సు దిల్సుఖ్నగర్ బాంబు జంట పేలులు చోటు చేసుకున్నాయి. అయితే జంట పేలుల్లో పద్దెనిమిది మంది మృతి చెందగా నూట ముప్పై ఒకటి మంది గాయపడ్డారు. దేశవ్యాప్తంగా ఈ కేసు ఎంతో సంచలనం సృష్టించింది. ఈ కేసు సంచలనం సృష్టించింది కాబట్టి ఆ తర్వాత ఎన్ఐఏ అధికారులు ప్రత్యేకంగా ఈ కేసును విచారణకు స్వీకరించారు. దాదాపు ఎన్ఐఏ అధికారులు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి ఈ కేసును విచారణకు స్వీకరించి ఇండియన్ ముజాహిద్దీన్ తీవ్రవాదులు ఈ పేలుళ్లకు పాల్పడినట్టు కూడా తేల్చారు. అయితే ఇందులో ప్రధానంగా రియాద్ భత్కల్ ప్రధాన నిందితుడిగా చేర్చారు. అతను పరారీలో ఉన్నారు ప్రస్తుతము. ఆ తర్వాత ఎన్ఐఏ అధికారులు దర్యాప్తులో భాగంగా పలు రాష్ట్రాల్లో వివరాలు సేకరించి ఎక్కడెక్కడ ఈ జంట పేలులకు సంబంధించి ఎక్కడెక్కడ లింక్స్ ఉన్నాయని చెప్పి పూర్తిగా ఆధారాలు సేకరించారు. ఆధారాలు సేకరించిన తర్వాత ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఐదుగురు చెర్లపల్లి జైల్లో వాళ్ళని అరెస్ట్ చేసి చెర్లపల్లి జైలుకు తరలించారు. ఆ తర్వాత ఎన్ఐఏ కోర్టు విచారణ నిర్వహించింది. విచారణ క్రమంలో భాగంగా ఎన్ఐఏ కోర్టు లో ఎన్ఐఏ అధికారులు ఎన్నో కీలక ఆధారాలు సమర్పించారు. ఈ కీలక ఆధారాలు సమర్పించిన తర్వాత ఎన్ఐఏ కోర్టు విచారణకు స్వీకరించి, ఎందుకంటే ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేశారు. చెర్లపల్లి జైల్లోనే ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి అక్కడ ఎన్ఐఏ కోర్టు విచారణకు స్వీకరించింది. విచారణకు స్వీకరించిన తర్వాత ఎన్ఐఏ అధికారులు మొత్తం కూడా అక్కడ కీలక ఆధారాలు సమర్పించారు. ఇండియన్ ముజాహిద్దీన్ ఏ విధంగా ఈ పేలుళ్లకు కుట్ర పన్నింది, ఏ విధంగా ఈ పేలుళ్లకు పాల్పడింది, ఇక ఏ విధంగా ఈ మొత్తం ఈ పేలుళ్లకు పాల్పడి దాదాపు పద్దెనిమిది మంది చనిపోవడంతో పాటు దాదాపు నూట ముప్పై ఒకటి మంది గాయపడడానికి కారణమయ్యారని మొత్తం పూర్తిగా వివరాలు సేకరించారు. వాళ్ళ కుట్ర ఏ విధంగా ఎక్కడి నుంచి అమలు చేశారు, ఎవరెవరు సహాయం తీసుకున్నారు, ఎక్కడ బస చేశారు, ఏ విధంగా పేలుళ్లో పాల్పడడానికి వాళ్ళు ఉపయోగించిన బాంబు పేలులకు సంబంధించి ఏమేమి ఉపయోగించారు, అవి ఎక్కడి నుంచి సమీకరించారు, బాంబులను ఎక్కడ తయారు చేశారు, అక్కడ అసలు ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు అనే పూర్తిగా వివరాలు కూడా సమర్పించారు. కోనార్క్ థియేటర్ సమీపంలోని మిర్చి బండి వద్ద ఒక పేలుడు జరగా ఆ తర్వాత కొద్ది సెకండ్లకే ఆ తర్వాత మొత్తం బస్ స్టాప్ వద్ద కూడా మరో పేలుడు జరిగింది. ఈ పేలుడులో పద్దెనిమిది మంది మృతి చెందారు. వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులంతా కూడా బాధితులను, క్షతగాత్రులను అందరూ కూడా ఆసుపత్రికి తరలించడంతో అప్పుడు ఆ సంఘటన స్థలంలో అప్పుడు మొత్తం కూడా చర్యలు చేపట్టారు. ఆ తర్వాత మలక్పేట పోలీస్ స్టేషన్లో, సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో వేరువేరుగా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే రెండు పేలుడు జరిగిన ప్రాంతాలు రెండు వేరు వేరు పోలీస్ స్టేషన్ల పరిధిలోకి వస్తాయి. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని, అంటే అప్పుడు సైబరాబాద్ కమిషనరేట్ పరిధి ఉండే ఆ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని సరూర్నగర్, మలక్పేట పోలీస్ స్టేషన్లో వేరువేరుగా నమోదైన కేసులను ఆ తర్వాత ఎన్ఐఏకి బదిలీ చేశారు. ఎన్ఐఏ ఈ కేసును విచారణకు స్వీకరించి కీలక ఆధారాలన్నీ కూడా సేకరించి నిందితులు ఉపయోగించిన అన్ని ఆధారాలు కూడా సేకరించి వాళ్ళ మొత్తం నెట్వర్క్ అంతా కూడా ఛేదించి ఎన్ఐఏ అధికారులు మొత్తం ఛార్జ్షీట్ దాఖలు చేయడంతో పాటు విచారణ సందర్భంగా ఎన్ఐఏ తరపు న్యాయవాది కూడా మొత్తం ఆధారాలను కూడా సమర్పించే మేరకు వాదనలు వినిపించారు. అయితే ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడో తేదీన ఐదుగురు దోషులను కూడా ఐదుగురిని కూడా దోషులుగా తేల్చింది. ఐదుగురు దోషులుగా తేల్చిన తర్వాత పంతొమ్మిదో తేదీ డిసె రెండు వేల పదమూడు డిసెంబర్ పంతొమ్మిదో తేదీ తీర్పు వెలువరిస్తూ రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు డిసెంబర్ పదమూడో తేదీ ఏమో దోషులుగా తెరిచింది. ఆ తర్వాత పంతొమ్మిదో తేదీ ఆర్డర్ వచ్చింది. అందులో మరణశిక్ష విధిస్తూ కూడా తీర్పు వెలువరించింది ఐదుగురు దోషులకు కూడా. దాన్ని సవాల్ చేస్తూ అదే నెలలో ఐదుగురు దోషులు కూడా హైకోర్టులో క్రిమినల్ అప్పీల్ దాఖలు చేశారు. క్రిమినల్ అప్పీల్ దాఖలు చేసిన సందర్భంలో వాళ్ళు ఉరిశిక్షను సవాల్ చేశారు హైకోర్టులో. ఈ సందర్భంగా హైకోర్టులోను కూడా రెండు ఇరువైపులా కూడా వాదనలు జరిగాయి. ఇరువైపులా వాదనలు జరిగిన సందర్భంలో తిరిగి ఎన్ఐఏ తరపు న్యాయవాది కూడా హైకోర్టులో వాదనలు వినిపించారు. జస్టిస్ కె లక్ష్మణ్, జస్టిస్ పి సుధలతో కూడిన ధర్మాసనం నలభై ఐదు రోజుల పాటు విచారణ నిర్వహించింది. విచారణ నిర్వహించిన తర్వాత ఎన్ఐఏ తరపు న్యాయవాది తిరిగి అదే దానికి సంబంధించిన వాదనలన్నీ, దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ కూడా సమర్పించారు. అయితే కోర్టు ఈ సందర్భంగా ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు జారీ చేసిన ఉత్తర్వులకు, అంటే ఉరిశిక్ష ఖరారు చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులకు సంబంధించిన కాపీలను కూడా తెప్పించుకొని పరిశీలించారు. ఆ వాదనల సందర్భంగా వాటిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. అయితే ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పు వెలువరించే సమయంలో ప్రత్యేకంగా రేరెస్ట్ ఆఫ్ the rare అనే పదం కూడా ఆ ఉత్తర్వుల కాపీలో రాశారంటే అతి అరుదైన కేసు అనేదని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎన్ఐఏ తన ప్రత్యేక కోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఎందుకంటే ఇది ఉత్తర్వులకు ఈ దాడికి సంబంధించి అంటే దాదాపు పద్దెనిమిది మంది మృతి చెందడంతో పాటు నూట ముప్పై ఒకటి మందికి గాయాలయ్యే కారణమయ్యారు. కాబట్టి ఇండియన్ ముజాహిద్దీన్కి సంబంధించిన ఈ కేసులో rarest of the rare case అనే పదం కూడా ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తన ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే హైకోర్టు కూడా ఆ ఉత్తర్వులకు సంబంధించిన కాపీని వాదనల సందర్భంగా దాన్ని పరిగణలోకి తీసుకుంది. ఆ తర్వాత ఎన్ఐఏ తరపు న్యాయవాది కూడా తిరిగి ఆ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా కోర్టుకు సమర్ ఆధారాలకు సమర్పించారు, వాదనలు వినిపించారు. ఇప్పటికే తీర్పు రిజర్వ్ చేసిన ప్రత్యేక దీనికి సంబంధించిన ధర్మాసనం ఈరోజు తీర్పు వెలువరించింది. ఈ క్రిమినల్ అప్పీల్ను తిరస్కరిస్తూ కొట్టివేస్తూ ఈ కింది కోర్టు అంటే ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ఖరారు చేసిన మరణశిక్షను సమర్థించింది. కాబట్టి ఈ ఐదుగురు దోషులు కూడా మరణ ఎన్ఐఏ కోర్టు ఏదైతే విధించిందో హైకోర్టు కూడా దాన్ని ఖరారు చేసింది. కాబట్టి ఈ తీర్పు పట్ల సర్వత్రా హర్షం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇండియన్ ముజాహిద్దీన్ తీవ్రవాదులు భారతదేశంలో మొత్తం అల్లకల్లోలం సృష్టించడంతో పాటు ఉగ్రవాద కార్యకలాపాలు పెంపొందించే విధంగా ఆ రోజు ఘటనకు పాల్పడ్డారు, దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ దుశ్చర్యలో పద్దెనిమిది మంది మృతి చెందడంతో పాటు నూట ముప్పై ఒకటి మంది గాయపడ్డారు. ఆ ఘటన పట్ల దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఎన్ఐఏ అధికారులు ప్రతిష్టాత్మకంగా భావించి ప్రతిష్టాత్మకంగా స్వీకరించి కేసు దర్యాప్తును వేగవంతం చేసి నిందితులను అరెస్ట్ చేయడంతో పాటు వాళ్ళని మొత్తం దానికి సంబంధించిన ఆధారాలను సేకరించడంతో ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వాళ్ళని దోషులుగా తేల్చింది. తిరిగి వాళ్ళకు దాఖలు చేసిన క్రిమినల్ అప్పీల్ను కూడా హైకోర్టు ప్రత్యేక ధర్మాసనం కొట్టేసింది. కాబట్టి దీనికి సంబంధించి వాళ్ళ నిందితులు ఐదుగురు దోషులు ఐదుగురు కూడా మరణశిక్ష విధిస్తూ తిరిగి ఎన్ఐఏ కోర్టు ఏదైతే ప్రత్యేక కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వులను హైకోర్టు కూడా సమర్థించింది. Over to you.
ధన్యవాదాలు శ్రీకాంత్. ఇక దిల్‌సుఖ్‌నగర్ పేలుళ్ల కేసులో హైకోర్టు తీర్పుతో బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం దిల్‌సుఖ్‌నగర్లో పరిస్థితిని మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిల్‌సుఖ్‌నగర్ బాంబు కేసులకు సంబంధించి కూడా కొద్దిసేపటి కింద హైకోర్టు తీర్పు వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే దీంట్లో నిందితులు వేసిన పిటిషన్ని కొట్టివేస్తూ కూడా హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎన్ఐఏకి సంబంధించి రెండు వేల పదహారులో డిసెంబర్ పంతొమ్మిదో తేదీన ఎప్పుడైతే వారికి ఉరిశిక్ష జరిమానాతో పాటు విధి ఉరిశిక్ష కూడా విధించిన సంగతి తెలిసిందే. అయితే అదే తీర్పును కూడా అదే తీర్పును సమర్థిస్తూ ఈ రోజు కూడా హైకోర్టును అయితే అదే తీర్పును కూడా సమర్థ ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పుకు సంబంధించి కూడా హైకోర్టు అయితే సమర్పించడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా బాధితులు ఇంకా వారికి న్యాయం జరగలేదు. తర్వాత ఈ రోజు వచ్చిన తీర్పు సంతోషంగా ఉంది. ఖచ్చితంగా నిందితులను వెంటనే ఇప్పటికైనా శిక్షించాలని చెప్పి కూడా ప్రస్తుతం బాధితులకు సంబంధించి కూడా వారైతే కోరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం దిల్సుఖ్నగర్లోని A one centre A one మిర్చి సెంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ జరిగిన ఘటన ఇక్కడే రెండో పేలుడుకు సంబంధించి కూడా ఘటన జరగడం జరిగింది. ఈ ఘటన వద్ద ఏ వన్ మిర్చి సెంటర్ నిర్వాహకుడైన అతను పాండు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. ఆ రోజు నిజంగా ఈ ఘటన చాలా దురదృష్టకరం అని చెప్పవచ్చు. ఈ రోజు తీర్పుకు సంబంధించి చూసుకున్నట్లయితే నిందితులకు ఉరిశిక్ష విధేయాలని చెప్పి కూడా హైకోర్టు ఎన్ఐఏ కోర్టును కూడా సమర్థిస్తూ కూడా తీర్పు వెల్లడించడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు
కోర్టు తీర్పు సమర్థిస్తున్నాం, మంచిగానే ఉంది. ఇప్పుడు వానికి మస్తు మేపుతున్నారు కుష్ణ పెట్టి. చాలా మంది బాధితులకు దెబ్బలు తగిలినాయి. ఇప్పటి వరకు వాళ్ళకి ఏ నష్టపరిహారం అందలేదు. వానికి కుష్ణ పెట్టి నడుపుతున్నారు. ఆ ఉరిశిక్ష ఇప్పటికైనా కానీ జల్దీ తొందరగా చేయాలని అనుకుంటున్నాం. అట్లాగే చాలామందికి ఇప్పటి కళ్ళు పోయి కాళ్ళు పోయి చాలామంది బాధితులు చాలా బాధలో ఉన్నారు. ఇప్పటికి మాకు కూడా ఎన్ఐఏ కోర్టు వాళ్ళు ఏం చెప్పారు, ఒక లక్ష రూపాయలు ఏ వన్ మిర్చి సెంటర్కి నష్టపరిహారము, వన్ నాట్ సెవెన్కు యాభై వేలు నష్టపరిహారం అన్నారు. ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. అది కూడా పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇస్తుందని ఆశతోని చూసుకుంటూ ఉంటున్నాం మేము ఇప్పటి వరకు.
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే తీర్పు సంబంధించి కూడా, ఎందుకంటే ఇప్పటికే ఆ ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధించడం జరిగింది. కొన్ని రోజుల పాటు వాళ్ళు ఆ పిల్ దాఖలు చేసి హైకోర్టులో సవాల్ చేస్తూ కూడా ఈ రోజు జరిగిన తీర్పు ఏ విధంగా చూడొచ్చు?
కోర్టు కోర్టుది మంచిగానే తీర్పు సమర్థిస్తున్నాము. వాళ్ళకి తొందరగా ఉరిశిక్ష చేయాలని మేము కోరుకుంటున్నాం. చాలామంది మాకు ఇప్పటికి కూడా ఇక్కడ చూస్తుంటే బాంబు అంటే బా గుండెల దడ దడ అంటున్నది. ఈ రోజు కూడా అదే బాధలో ఉన్నాము. ఈ రోజు కూడా
ఆ రోజు ఏం జరిగింది అంటే ఎన్ని గంటల సమయంలో బాంబు వెళ్ళింటుంది? అప్పుడు మీరు అప్పుడు ఉన్నారు కదా, అప్పుడు అసలు సిచ్యువేషన్ ఏంటి?
నేను ఆ రోజు ఇక్కడ లేను, నేను మహారాష్ట్ర పోయినా తుల్జాభవాని టెంపుల్కు. అయితే వస్తున్నప్పుడు మధ్యలోకి వెళ్ళి ఇట్లా బాంబు వెళ్ళింది మీ షాప్లో అంటే మేము అక్కడనే బస్సులో స్లో తప్పి పడిపోయినాం. చాలా ఏడిచినాము. ఇక్కడ అంతా పది పది పన్నెండు మంది చచ్చిపోయారు. చాలా బాధలో ఉన్నాం ఆ రోజు అయితే. ఇక మాకు చాలా వచ్చి చూసిన వాళ్ళకి మొత్తం రక్తం మడగలు. మా ఐస్ క్రీమ్ మిషన్ రెండు లక్షల ఇరవై వేల మిషన్ అది పోయింది. మాకు ఒక ఐదారు లక్షల నష్టపరిహారం పోయి మొత్తం అది పోయింది. పబ్లిక్ వాడేవాడు.
We will definitely prepare and uh, file an appeal in the Supreme Court. Uh, and this is uh, for today. Now we, we can disclose this itself and uh, not more than that, because we didn't uh, got the copies, and as soon as the copies are received by us, we can have some more scope of uh, what the court has stated.
Sir, any considerations, any considerations from your clients?
No, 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 no. See, considerations means uh, the court.
Uh, have they appealed anything before the N I A court last time?
No, no. See, N I A court has confirmed the uh, N I A has uh, court has uh, sentenced the accused, and we filed appeal against the orders of the N I A court. Thereafter, this uh, uh, honorable court has confirmed the orders of the N I A court.
Sir, what are the main points you have argued that they have not they have not yet linked with this incident?
And see what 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 no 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 see uh, what I am saying is the we have to again go for appeal in the Supreme Court of India, and what the points we have argued in this case can't be disclosed here, because we have to again argue the same points in the Supreme Court. So the matter is still sub judice. So I am uh, at this point, I can't uh, disclose what were the points we argued upon and what was our uh, uh, points which were in favor, favor of us, and uh, what court the Honorable Court has considered and what have not not have considered will be only uh,
But death sentence confirmed by the High Court.
yes, yes, death confirms on the See, N NIA has argued their case. N I A has prepared their case and they argued their case. So, in defense, what whatever we can bring, we have brought before the Honorable Court.
All sir, all accused, all accused are in Cherlapally right now?
మీరు మీరు మీరు
No, no, no. Some of the accused are in uh, away. So,
How many are in Cherlapally right now, sir? Yasin Bhatkal?
Cherlapally, one, yes, yes.
Only Yasin
And Ejaz Sheikh is also there. Tihar jail, one accused is there. And no, I am concerned about accused number six, who is presently lodged in Cherlapally jail.
Azad.
Ejaz Sheikh.
Did they, sir, sir, did they say anything about A one Riyaz Bhatkal?
NIA ఎలాంటి counter దాఖలు చేసింది?
Did they mention anything about still he is in abscond?
No, I, I C C C, C C C. Uh, the court has not uh, read out any part of the judgment. They have just confirmed, they stated it, uh, they have just confirmed the orders of the lower court. Accused number six, Ejaz Sheikh.
Me argument ఏంటి సార్? ఏం చెప్పారు?
See, I can't, I have already stated that I can't state what was my argument, because we have to again submit in the before the Supreme Court of India. That is the uh, whatever the orders passed by the N I A court, uh, the N I A has not able to prove it beyond reasonable doubt. That was our question. That was our uh, portion of argument.
ఇంకా వేరే దానికి సంబంధించి కూడా విధించినట్టుంది కదా?
Yes.
N I A only death sentence కాకుండా డిఫరెంట్ కేసెస్ సంబంధించి డిఫరెంట్ తీర్పులు, అందులో వేరే సెక్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా, అవన్నీ అప్పీల్ చేశారు.
Yes, I have appealed everything.
దిల్‌సుఖ్‌నగర్ bomb పేలుళ్ల కేసు నిందితుల పిటిషన్ను తెలంగాణ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు తీర్పును ధర్మాసనం సమర్థించింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును సవాల్ చేసిన ఐదుగురు దోషుల అప్పీల్ను తెలంగాణ హైకోర్టు తిరస్కరించింది. న్యాయస్థానం తీర్పుతో దిల్‌సుఖ్‌నగర్ పేలుళ్ల కేసు దోషులకు ఉరిశిక్ష ఖరారైంది. హైదరాబాద్ చరిత్రలో రెండు వేల పదమూడు ఫిబ్రవరి రెండు మానని గాయంగా మారింది. ఆ రోజు దిల్సుఖ్ నగర్లో రెండు బాంబు పేలుళ్లు సంభవించాయి. వరుస పేలుళ్ల ఘటనలో పద్దెనిమిది మంది మృత్యువాత పడగా మరో నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. తొలి పేలుడు రాత్రి ఏడు గంటల సమయంలో దిల్సుఖ్ నగర్లోని నూట ఏడు నంబర్ బస్టాప్ వద్ద జరిగింది. కొన్ని క్షణాల వ్యవధిలోనే కోనార్క్ థియేటర్ సమీపంలోని మిర్చి సెంటర్ వద్ద రెండో పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనపై సరూర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదేశాలతో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ రంగంలోకి దిగింది. హైదరాబాద్లో నమోదైన రెండు కేసులను ఎన్ఐఏకు బదిలీ అయ్యాయి. దర్యాప్తు ప్రారంభించిన ఎన్ఐఏ ఇండియన్ ముజాహిద్దీన్ ఉగ్రవాద సంస్థ పేలుళ్లకు పాల్పడినట్లు గుర్తించింది. దర్యాప్తులో భాగంగా అహ్మద్ సిద్దిబప్పా జరార్ అలియాస్ యాసిన్ భత్కల్, అబ్దుల్లా అఖ్తర్ అలియాస్ హద్దిలను రెండు వేల పదమూడులోనే భారత్ నేపాల్ సరిహద్దు సమీపంలో అరెస్టు చేశారు. విచారణలో నిందితులు నేరాన్ని అంగీకరించారు. నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు బీహార్కు చెందిన తహసీన్ అఖ్తర్, పాకిస్తాన్కు చెందిన జియా ఉర్ రెహమాన్ రెండు వేల పద్నాలుగు మేలో రాజస్థాన్లో ఉన్నట్లు తెలుసుకున్నారు. వారిని ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. వీరితో పాటు పుణేకు చెందిన అజీజ్ షేక్ను సైతం ఎన్ఐఏ అరెస్టు చేసింది.
నిందితుల విచారణలో పేలుళ్లకు కీలక సూత్రధారి మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భక్తల్గా గుర్తించారు. కర్ణాటకకు చెందిన రియాజ్ భక్తల్ పాకిస్తాన్లో తలదాచుకున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. అతనిపై రెడ్ కార్నర్ నోటీసు సైతం జారీ చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు చేసిన ఎన్ఐఏ ఆరుగురు నిందితులపై మూడు ఛార్జిషీట్లు దాఖలు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాల వ్యవహారంలో గతంలో నిందితులపై కేసులు ఉన్నట్లు గుర్తించింది. ప్రధాన నిందితుడు రియాజ్ భక్తల్ మినహా మిగిలిన ఐదుగురు నిందితులపై ఎన్ఐఏ ప్రత్యేక కోర్టులో రెండు వేల పదిహేనులో విచారణ కొనసాగింది. అందులో భాగంగా నూట యాభై ఏడు మంది సాక్షులను విచారించారు. సేకరించిన ఆధారాలు ఎన్ఐఏ కోర్టుకు సమర్పించారు. రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడున ఐదుగురు నిందితులను దోషులుగా గుర్తించింది. రెండు వేల పదహారు డిసెంబర్ పంతొమ్మిదిన ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వారికి ఉరిశిక్ష విధించింది. ఆ తీర్పుపై నిందితులు అదే ఏడాది హైకోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి హైకోర్టులో నిందితుల పిటిషన్పై విచారణ జరుగుతోంది. నిందితులంతా ప్రస్తుతం పలు జైళ్లలో శిక్ష అనుభవిస్తున్నారు.